Hi everyone, welcome back to my channel Priyanshi's kitchen. Priyanshi's కిచెన్లో ఈరోజు వీడియో సమోసా రెసిపీ అండి. మనం ఈ సమోసా అనేది సమోసా మేకర్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? నేను ముందుగా పావు కిలో మైదా తీసుకున్నానండి. ఈ విధంగా జల్లెడ పట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. లైట్గా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ ఆయిల్ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం కింద వాటర్ పోసుకుంటూ దీన్ని సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బంగాళదుంపలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక్క గిన్నె పెట్టుకున్నాను. దానిలో ఆయిల్ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలని ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ వేగినాయండి. ఇప్పుడు దీనిలో మిర్చి వేసుకుంటున్నాను. ఈ మిర్చి కూడా ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత దీనిలో ముందుగా పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇవి చిన్ని చిన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇవి మొత్తం అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా అడుగు పట్టకుండా మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపోయే సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వీటిని ఇలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటూ ఉండాలండి. అడుగు పట్టేస్తుంది, నేను అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అది కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకుంటున్నానండి. మనకి మనం చేసుకుంటాం కదండి, ఇవి బాల్స్ చిన్న చిన్నగా చేసుకుంటే సరిపోతుందండి. మనం పెద్దగా చేసుకోని అవసరం లేదు, ఎందుకంటే మనం సమోసా మేకర్లో చేస్తాం కాబట్టి. చూసారా, నేను దీన్ని చేసుకుంటాను చూడండి. ఈ విధంగా మనం బాగా పల్చగా చేసుకోకూడదండి, బాగా మందంగా కూడా చేసుకోకూడదు చపాతీ అనేది. ఆ విధంగా అన్నీ చేసుకుని పెట్టుకున్నప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. చికెన్ మసాలా అయినా ఓకేనండి, వేసుకోవచ్చు. లైట్గా కరివేపాకు వేసుకుంటున్నాను. వీటిని ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. రెడీ అయిపోయిందండి స్టఫింగ్. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారా సమోసా మేకర్. దీనిలో ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని చపాతీ పెట్టుకుని దానిలో ఈ స్టఫింగ్ పెట్టుకున్నానండి. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. దానిలో రెడీ చేసి పెట్టుకుని సమోసాలు వేసుకుంటున్నానండి.
నేను మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి స్టవ్. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుని కలుపుకుంటూ వేయించుకోవాలండి. లేకపోతే ఒక సైడ్ వేగి ఇంకొక సైడ్ వేగకుండా ఉండిపోతుంది. చూసారా, ఈ విధంగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా వేయించేసుకోవాలి. అదేవిధంగా నేను మిగిలిన చపాతీ కూడా చేసేసుకుని దానిలో వేసేసుకుంటున్నానండి. స్టఫింగ్ పెట్టేసుకుని అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను నేను. చూసారా, రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన కూడా వేసేసుకున్నాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఆలు సమోసా రెడీ అయిపోయిందండి. అందరూ ఈ వీడియో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.